హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు అందరూ? మీరంతా సంతోషంగాను హ్యాపీగాను ఉన్నారని ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ అరుణ. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు వీడియో వచ్చేసి మా ఇంట్లో శ్రీరామనవమి పండుగ ఎలా జరుపుకున్నాము అనేది చూపిస్తాను. ఇది ముందు రోజు మేము ఆఫీస్ నుండి ఇంటికి వచ్చేటప్పుడు దారిలో శ్రీరాముడి విగ్రహాలు చూసి అప్పటికప్పుడు టెంప్ట్ అయ్యి నేను ఈ విగ్రహాలు తీసుకున్నానండి. నేను గీత కలిసి వెళ్ళాము. అక్కడ చాలా విగ్రహాలు సెట్ చేసిన తర్వాత ఫైనల్గా ఈ విగ్రహాలు అయితే మాకు నచ్చాయి. నవమి రోజు ఉదయం వాకిట్లో ఇలా అందంగా ముగ్గు పెట్టుకున్నాను. ఈ రోజున స్వామి అమ్మవార్లను ఆహ్వానిస్తూ రెండు పీటలు వేస్తారు మాకు. ఆ తర్వాత నేను వంట చేసుకుంటూ ఉన్నాను. ఈలోపు రామ్ పరివారాన్ని అంతటిని ఇక్కడ పెట్టుకుని స్వామి అమ్మవార్ల విగ్రహాలకు ఈయన డెకరేషన్ చేస్తూ ఉన్నారు. ఈ పూలు కూడా మా చెట్లకు పూసినవేనండి. నేనే ఇలా అందంగా మాల కట్టి రెడీ చేశాను. నిన్న మార్కెట్కి వెళ్ళి మల్లెపూలు తీసుకొద్దామని చెప్పి అనుకున్నాను. నాకు ఈ విగ్రహాలు కొనే దగ్గరే లేట్ అయిపోయింది. ఇంకా మల్లెపూలు లేవే అనుకుంటూ ఉన్నాను. మా చెట్లకు పూసిన మల్లెపూలతోటే ఇలా అందంగా ఒక దండ తయారు చేసి స్వామి అమ్మవార్ల విగ్రహాలకి అలంకరించుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ దీపం పెట్టడానికి అన్నీ సిద్ధం చేసుకుని పూజకు కావలసిన ఏర్పాట్లు చేసుకుంటూ ఉన్నాను. ఈరోజు పూజ అంతా మొత్తం మా అబ్బాయి చేతుల మీదుగా జరగాలని నేను కోరుకున్నానండి. అలాగే జరిపించాను కూడా. ఎందుకు అంటే మా బాబు నెక్స్ట్ ఇయర్ నుంచి బీటెక్కి వెళ్తున్నాడు. బీటెక్కి హాస్టల్స్లో ఉండడం, ఒక్కరోజు సెలవు కోసం వాళ్ళ ఇంటికి రాకుండా ఉండడం, ఇలాంటివన్నీ నేను మా పెద్దబాబు విషయంలో చూశాను. అలాగే లాస్ట్ ఇయర్ మా పిల్లలిద్దరూ లేకుండానే ఈ పండగ చేసుకున్నాము. అందుకనే ఇప్పుడు ఎటు ఎగ్జామ్స్ అయిపోయి ఇంట్లోనే ఉంటున్నాడు కాబట్టి ఇంకా ఈ పూజ అంతా బాబు చేతే చేయించాలని అనుకున్నాను. పెద్దబాబు ఎటు అందుబాటులో లేడు కాబట్టి చిన్నబాబు చేత చేయించాలని అనుకున్నాను.
ఇంకా అక్కడ డెకరేషను అలాగే పూజకు కావాల్సిన ఏర్పాట్లు అన్నీ చేసుకున్న తర్వాత నిత్యదీపం పెడదామని చెప్పి ఇక్కడికి వచ్చాను. ఇక్కడ దేవుడి ముందు ముగ్గు వేసుకుంటున్నాను. ఈ రోజున మాకు ఇట్లా రెండు పీటలు వేస్తారనమాట.
దేవుడి ముందు ముగ్గు వేసుకుంటూ కొన్ని విషయాలైతే ముచ్చటించుకుందాం. రామాయణం ఇది ఒక అందమైన అపురూపమైన ఆది మహాకావ్యం.
ఆ నారాయణుడే నరుడిగా అవతారమెత్తి ఈ భూలోకంలో మానవులు ఎలా నివసించాలి, బంధాలకు ఎలా విలువివ్వాలి అని తెలిపిన మహాకావ్యం ఈ రామాయణం. ఆ రామాయణాన్ని ఎవరికి వారు తమ జీవితాలకు అన్వయించుకుని బతకగలిగితే జీవితం అద్భుతంగా ఉంటుంది. మాకు చిన్నప్పుడు ఈ కథలే చెప్పి నేర్పించేవాళ్ళు. బడిలోనూ అలాగే ఇంట్లోనూ మాకు ఎక్కువగా ఈ రామాయణం, మహాభారత కథలే చెప్పేవాళ్ళు. అప్పుడు టీవీలు కానీ అలాగే ఈ నెట్వర్క్ మీడియాలు కానీ మనకి లేవు కదా, కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఇంట్రెస్ట్గా తెలుసుకునేవాళ్ళు. ఎక్కువగా 19 కిడ్స్ అలాగే 18 కిడ్స్ చాలా బాగా తెలుసు వీళ్ళకి. అందుకే అప్పట్లో ఉన్న వాళ్ళ కుటుంబాలు కూడా చాలా బాగున్నాయి. ఈ జనరేషన్కి నేర్పించే టైము లేదు, తీరిక లేదు, అలాగే ఓపిక కూడా లేదనమాట. మనం కనుక ఇంట్లో పెద్దవాళ్ళు కలగజేసుకుని కొంచెం పిల్లల్ని దగ్గర కూర్చోబెట్టుకుని ఈ బంధాలు వాటికి ఉన్న విలువల గురించి చెప్పగలిగితే వచ్చే జనరేషన్ అయినా మారుతుందని నా అభిప్రాయం.
ముగ్గు పెట్టడం పూర్తయిపోయిన తర్వాత ఇక ముందుగా నిత్యదీపం పెట్టుకుని నిత్య పూజ ముగించుకుని ఆ తర్వాత శ్రీరామనవమి పూజకి సన్నద్ధమయ్యాను. ముందుగా ఇలా సువాసన భరితమైన అగరబత్తీలను తీసుకుని స్వామి అమ్మవార్ల ముందు దీపం వెలిగించుకున్నాను. ఆ తర్వాత ధూపాన్ని చూపించి
రామ పరివారాన్నంతటినీ మా ఇంటిలోని పూజకు ఆహ్వానించాను. మామూలుగా ఈ రోజున స్వామి అమ్మవార్లకి కళ్యాణం జరిపించి తలంబ్రాలు పోస్తారు. నేను కూడా కొత్తగా విగ్రహాలు తెచ్చుకున్నాను, అలాగే చేద్దామనుకున్నా. కానీ నా దగ్గర వాటికి సంబంధించి ఏమీ లేవు. అనుకోకుండా నిన్న అప్పటికప్పుడు విగ్రహాలు తీసుకోవడం వల్ల ఏమీ చేయలేకపోయాను. ఈ రోజున ఆ రామయ్య తండ్రిని, సీతమ్మ తల్లిని షోడశ ఉపచారాలతో పూజించి రామరక్షాస్తోత్రం చదువుకుని పూజ ముగించుకున్నాను. ఈ సంవత్సరం చేయలేకపోతే ఏమి, ఇంకో సంవత్సరమైనా చేసుకుంటాను. అసలు మా పెళ్ళై 23 సంవత్సరాలు. ఇన్ని సంవత్సరాల తర్వాత స్వామివారిని ఈ సంవత్సరం నేను విగ్రహంగా తీసుకొచ్చుకున్నాను. వచ్చే సంవత్సరం ఘనంగా కళ్యాణం జరిపించుకుంటాను.
అస్సలు అనుకోలేదండి ఈ విగ్రహాలు ఈ శ్రీరామనవమికి తెచ్చుకుంటాను అని. ప్రతిరోజు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు దారిలో ఈ విగ్రహాలని చూడటం, ఇలాంటి విగ్రహాలు తీసుకుని శ్రీరామనవమికి పూజ చేయాలి అని మనసులో అనుకున్నానే కానీ తీసుకుంటాను అని మాత్రం నేను ఖచ్చితంగా అనుకోలేదన్నమాట. ఆ రోజు అనుకోకుండా గీతతో డిస్కషన్ చేయడం, ఆఫీస్ అయ్యాక వెళ్దామంటే వెళ్దాం అనుకుని వెళ్ళాము. ఒకసారి చూసి అన్నీ బాగుంటేనే తీసుకుందామని డిసైడ్ అయ్యి వెళ్ళాను. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత వీటిని చూసి ఇంకా మనసు అక్క తెచ్చేసుకున్నాను. కానీ ఒక్కరోజు ముందు ప్లాన్ చేసుకున్నా నేను ఈ సంవత్సరం కళ్యాణం జరిపించుకుని ఉండేదాన్ని. అనుకోకుండా అలా జరిగిపోయింది. ఏం చేస్తాం, మనకి ఏది ప్రాప్తమో అదే దక్కుదల. ఈ సంవత్సరం స్వామివారు మా ఇంటికి రావాలి అని రాసి పెట్టింది. సకుటుంబ సపరివార సమేతంగా స్వామివారు మా ఇంటికి వచ్చారు. నెక్స్ట్ సంవత్సరం ఖచ్చితంగా స్వామివారి కళ్యాణం జరిపించుకుంటాను. ఇంకా పూజంతా అయిన తర్వాత స్వామివారికి ధూపదీప నైవేద్యాలు సమర్పించి మంగళహారతితో నా పూజను ముగించుకున్నాను. ఈ శ్రీరామనవమి సందర్భంగా నేను చెప్పేది ఒక్కటే, మనమంతా ఆ రాముణ్ణి ఆదర్శంగా తీసుకుని ఆ రామాయణం ప్రామాణికంగా మన జీవితాన్ని కొనసాగించాలి. ఒక భర్త ఎలా ఉండాలి అని అడిగినప్పుడు అచ్చం రాముళ్ళా ఉండాలని ప్రతి స్త్రీ కోరుకుంటుంది. అలాగే ఒక భార్య ఎలా ఉండాలి అన్నప్పుడు సీతమ్మ తల్లిలా ఉండాలని చెప్పి ప్రతి పురుషుడు కోరుకుంటాడు. అలాగే అన్నదమ్ముల అనుబంధానికి ప్రతీక రామలక్ష్మణులు అని చెప్తారు. అలాగే విశ్వాసానికి మారుపేరు ఆంజనేయ స్వామి. వీరందరి కలిసి కొనసాగించిన ప్రయాణమే రామాయణం. ఆ రామాయణ మహాకావ్యం ఎంత అద్భుతంగా ఉందో అది మన జీవితాలకు అన్వయించుకొని మనం బ్రతకగలిగినప్పుడు మన జీవితం కూడా అంతే అద్భుతంగా ఉంటుందని నా భావన. ఈ రామాయణంలో ముఖ్యంగా నాకు నచ్చేది అన్నదమ్ముల అనుబంధం, రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు. ఆ రాముడు లేని రాజ్యమే వద్దని చెప్పి ఆ భరతుడు ఆయన పాదుకలతోటే రాజ్య పరిపాలన కావిచ్చాడు. ఆ రాముడు లేని రాజ్యంలో నేనుండనని చెప్పి ఆ లక్ష్మణుడు అన్న వెంట తోడు నడిచాడు. అలాగే ప్రతి తల్లి కూడా తమ బిడ్డలు ఈ రామలక్ష్మణులాగే ఎప్పటికీ కలిసి ఉండాలని కోరుకుంటుంది. నేను కూడా అంతేనండి. ఈ రామలక్ష్మణులాగే నా పిల్లలిద్దరూ కూడా కలిసి ఉండాలని కోరుకుంటూ ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching this video.